హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. విరజాజి పూల మొక్క గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. విరజాజి పూలు పూసిన తర్వాత మొక్కని ఏ విధంగా కేర్ చేస్తే మళ్ళీ మొక్క పూలు ఎక్కువగా పూస్తుంది, అలాగే ఎలాంటి ఫర్టిలైజర్ ఇస్తే పువ్వులు బాగా వస్తాయి, మొక్క పెరుగుదల అనేది బాగుంటుందని చెప్పి ఇవాళ వీడియోలో చూద్దామండి. విరజాజి మొక్కని నర్సరీ నుంచి తెచ్చిన తర్వాత ఎలా రీపాటింగ్ చేయాలని చెప్పి ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు ఇస్తాను, కావాల్సిన వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు విరజాజి మొక్క గురించి అయితే చూద్దామండి. ఇక్కడ నర్సరీ నుంచి తెచ్చినప్పటి నుంచి టూ మంత్స్ అవుతుంది నాకు. టూ మంత్స్ నుంచి బాగా పూసిందండి పువ్వులు, ఇప్పటికి అయిపోయినాయి అనమాట. సో రీపాటింగ్ చేసుకున్న తర్వాత, నేను తెచ్చిన తర్వాత ఒక నాలుగు రోజులకి రీపాటింగ్ చేసుకున్నాను. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఇంకా పువ్వులు మొత్తంగా ఖాళీ అవ్వలేదు, కానీ ఒక కొమ్మలో కూడా ఉండే ఉన్నాయి. పువ్వులు ఏవైతే అవుతున్నాయో అయిపోయిన తర్వాత ఆ గెల అయితే ఖాళీ అయిపోతుందో, అంటే ఆ కొమ్మ ఏదైతే ఖాళీ అవుతుందో పువ్వులు అయిపోయిన తర్వాత వాటిని నేను కట్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. సో అలా కట్ చేసిన తర్వాతే ఇది ఒక కొత్త చిగురు అనేది వచ్చిందనమాట. కొత్త చిగురు వచ్చేసి మళ్ళీ కొత్త మొగ్గలు వచ్చినాయి. సో ఇంకా మిగతావన్నీ కూడా అలా ఉన్నాయి కదా, సరే మీకు కూడా ఒకసారి వీడియోలో చూపించేద్దామని చెప్పి ఉంచాను అనమాట వీటిని. సో ఇవన్నీ కూడా అయిపోయినాయి, పువ్వులన్నీ అయిపోయినాయి అండి. అయిపోయిన తర్వాత ఈ విధంగా కనుక మీరు మొక్కని ట్రిమ్ చేసుకుంటే మళ్ళీ అక్కడ నుంచి వేరే బ్రాంచెస్ అనేవి, అంటే వేరే కొమ్మల్లో రావడానికి హెల్ప్ అవుతుంది. అలాగే మొక్క కూడా బాగా మళ్ళీ ఎక్కువగా పువ్వులు పూయటానికి హెల్ప్ అవుతుంది. సో ఉన్నదానికన్నా ఎక్కువగా పువ్వులు పూయాలంటే ముందుగా మొక్కని ట్రిమ్ చేయాలి. మొక్కని ట్రిమ్ చేయాలనేది చాలా అవసరం అనమాట. మొక్కని ట్రిమ్మింగ్ కట్ చేయడం అనేది చాలా అవసరం అనమాట. సో అందుకే మొక్కని పువ్వులు అయిపోయిన వెంటనే మొక్కని కట్ చేయండి. ఆ టిప్స్ మాత్రం కట్ కట్ చేస్తే సరిపోద్ది. మీరు ఎక్కువగా మొక్కని కట్ కట్ చేయాల్సిన అవసరం లేదు. ఆ మొగ్గలన్నీ అయిపోయి ఆ కొమ్మ ఎంతవరకు, కింద కాడ ఎంతవరకు ఉందో అంతవరకు కట్ చేస్తే చాలన్నమాట. కట్ చేసిన తర్వాత ఆ కొమ్మలకి ఈ విధంగా కొంచెం పసుపు అనేది పట్టించండి. కొందరు నూనె రాసి పట్టిస్తారు, నేను నీమ్ ఆయిల్ వేసి పట్టిస్తారు. కానీ నేను ఫంగిసైడ్ ఉంటే మీ దగ్గర ఒకవేళ ఫంగిసైడ్ని కూడా వాడుకోవచ్చు, కానీ నేను ఫంగిసైడ్ అది ఇది కొనలేదు కాబట్టి నేను పసుపుని పట్టిస్తాను. ఒకవేళ మీకు పసుపు కాదు నేను పట్టించలేనంటే మీరు చెక్క పౌడర్ వస్తుంది కదా, మన దాల్చిన చెక్క పౌడర్ వస్తుంది కదా, దాన్ని కూడా పట్టించవచ్చు వీటికి. సో ఈ విధంగా మీరు కొంచెం కొంచెం అలా కట్ చేసిన కొమ్మ ఏదైతే ఉందో ఆ కొమ్మకి ఈ విధంగా కనుక మీరు అంటించారనుకోండి, చాలా అంటే చాలా మంచిది. ఆ కొమ్మ మీరు ఎలా కట్ చేస్తారో అలా ఉండిపోద్ది. దాని పక్కన మళ్ళీ కొత్త చిగురు రావడానికి హెల్ప్ అవుద్ది. కట్ చేసిన కొమ్మ అనేది సగానికి ఎండిపోకుండా అలా ఉండిపోద్ది అనమాట. ఇప్పుడు దీనికి ఒక మంచి ఫర్టిలైజర్ అనేది ఇద్దాం మనం. పువ్వులు బాగా ఎక్కువగా పుయ్యాలంటే బనానా పీల్ ఫర్టిలైజర్ అనేది చాలా బాగా పనిచేస్తుంది పూల మొక్కలకి. సో ఇక్కడ నేను బనానా వేసేసి, బియ్యం కడిగిన నీళ్లు వేసేసి బనానా పీల్ అనేది నానబెట్టాను. ట్వంటీ ఫోర్ అవర్స్ దాకా నానబెట్టి అందులో ఒక పావు టీ స్పూన్ దాకా పసుపుని వేసుకున్నాను. పసుపు ఎందుకు వేసుకుంటున్నామంటే ఇప్పుడు వానాకాలం కాబట్టి మట్టి అనేది ఎప్పుడూ వెట్టుగానే ఉంటుంది కాబట్టి మట్టిలో ఫంగస్ రాకుండా ఉండటానికి పసుపు అనేది వేసుకుంటున్నానండి. బనానా పీల్ ఏంటంటే మనకి నైట్రోజన్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి బనానా పీల్లో పొటాషియం, ఫాస్ఫరస్, ఎన్పికే చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి పువ్వులు పూయడానికి బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో దీన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ ఇలా నానబెట్టిన తర్వాత ఒకసారి చేత్తో ఇక ఇలా ఒకసారి పిసికేయండి మొత్తం బాగా. దాన్ని ఒకసారి చేత్తో అలా నలిపితే మొత్తం మీకు బనానాలో ఉండే అది నారు ఏదైతే ఉందో అది మొత్తం అందులో మీకు నీళ్ళలో వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఎక్కువ నీళ్లు కలపకుండా, మీరు అసలు నీళ్లు కలపాల్సిన అవసరమే లేదు. బియ్యం కడిగిన నీళ్లు కనుక వేసి ఉంచారనుకోండి, మీరు ఎక్కువ నీళ్లు కలస కలపాల్సిన అవసరం కూడా లేదు, దాన్ని డైల్యూట్ చేయాల్సిన అవసరం లేదు. కానీ నేను ఇక్కడ హాఫ్ లీటర్ దాకా, ఇంత పెద్ద బకెట్కి హాఫ్ లీటర్ దాకా ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ని అయితే ఇచ్చాను అనమాట. సో ఇలా మీరు ఇచ్చారనుకోండి పువ్వులు పూయటానికి కూడా బాగా హెల్ప్ అవుతుంది, మొక్క పెరుగుదల అనేది బాగుంటుంది. ముందు కింద వేర్లో మనకి ఏదైనా ఫంగస్ ఉన్నా కూడా, పసుపు నీళ్ళు వేసాం కాబట్టి వేర్లో ఏదైనా ఫంగస్ ఉన్నా కూడా మీకు అది తగ్గిపోద్ది. సో ఆటోమేటిక్గా వేర్లో ఉండే ఫంగస్ లాంటివి ఏదైనా మనకి మొక్కకి ఏదైనా పెస్ట్ లాంటివి ఉన్నాయనుకోండి, సో అవన్నీ తగ్గిపోతే ఆటోమేటిక్గా మొక్క అనేది బాగా పెరుగుతుంది. తర్వాత పువ్వులు అనేది కూడా బాగా పూస్తుంది ఎక్కువగా. అలాగే పువ్వులు కూడా చాలా పెద్ద పెద్ద పూయటానికి ఈ బనానా లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది బాగా యూజ్ అవుతుందండి. ఇది విరజాజి మొక్కకనే కాదు, అన్ని మొక్కలకి కూడా, పూల మొక్కలు అన్ని పూల మొక్కలకి కూడా మీరు దీన్ని వాడుకోవచ్చు అన్నమాట. ఈ విరజాజి మొక్కకి ఎండ అనేది చాలా అవసరం అండి. కుదిరినంత వరకు ఎండలో పెట్టుకోండి. Minimum six to eight hours అయితే ఎండ కావాలన్నమాట ఈ మొక్కకి. సో చూసారు కదండి, ఇవాళ వీడియో అయితే ఇదన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి వీడియోని తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. సో మరి రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.